సంధ్యమ్మ, ఈరోజు ఎక్కడికి వచ్చావురా?
ఈరోజు మన ఊర్లో అంగరంగ వైభవంగా శ్రీనివాస కళ్యాణం చేస్తున్నారు కదా, చూద్దాం రా. ఎంత వర్క్ ఉన్నా ఏమున్నా కానీ కళ్యాణం అయితే అస్సలు మిస్ అవ్వమండి. ఎందుకంటే ఏడుకొండల వాడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. ఎప్పుడు ఇండియా వచ్చినా ఖచ్చితంగా తిరుపతి అయితే విజిట్ చేస్తాం. కానీ ఇక్కడ ఉంటే మటుకు కళ్యాణం సంవత్సరానికి ఒకసారి మా ఊర్లో చాలా బాగా చేస్తారు, చక్కగా దర్శించుకుంటాం. కళ్యాణం అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అయిపోయిన తర్వాత అందరికీ కూడా ప్రసాదం అరేంజ్ చేశారు. అందరూ కూడా కమిటీ మెంబర్సే కుక్ చేస్తారనమాట. రాత్రి అంతా కుక్ చేసి ఇప్పుడు సర్వ్ చేస్తారండి వండర్ఫుల్ గా. ఫస్ట్ అయితే ఆత్రేయపురం పూతరేకులు, తర్వాత అన్నవరం ప్రసాదం, బూరెలు, బంగాళదుంప బజ్జీ, పులిహోర. మన తెలుగింటి భోజనం అంటే ఆవకాయ లేకుండా ఎలా ఉంటది? ఇదైతే కందిపొడి, సొరకాయ రోటి పచ్చడి, ఆకుకూర పప్పు, బీన్స్, కొబ్బరి, ఇది ఆల్ మిక్స్ వెజ్ కర్రీ, బంగాళదుంప, వంకాయ, శనగపప్పు అన్నీ ఉన్నాయి. అప్పడం, ఊరమిరపకాయలు, వడియాలు ఉంటాయి కదా, ఆ మూడు. పులిహోర చూడండి ఎంత పెద్ద హండీతో చేశారో. సాంబార్, వేడి వేడి రైస్. పిల్లలు పిల్లలు తీసుకున్నారు, నాకు చైతన్యకి తీసేసుకుంటున్నానండి. క్యూ చాలా పెద్దగా ఉంటది అనమాట. అందరం కలిసి భోజనం చేసినట్టు ఉంటది కదా. ఓ సమ్యాన్ ఎంత బాగా వేయించుకుంటున్నాడో. హ్యాపీగా చైతన్య, నేను, పిల్లలు కూర్చొని భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోతాం. కళ్యాణంలో వేసిన అక్షింతాలు ఉంటాయి కదా, తలంబ్రాలు కూడా అందరికీ ఇచ్చారు. అవి తీసుకొని తిరుపతి లడ్డు తిరుపతి నుంచి వస్తుందండి. తిరుపతి లడ్డు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తారు. అది కూడా తీసుకొని కల్చరల్స్ అన్ని చూసి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం.